నన్నేదో ఊపేస్తోంది సంతోషంలో ఈ నిమిషం పిచ్చెక్కినట్టుంది. రూబా రూబా రూ.
హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాకు డెఫినెట్లీ కామెంట్స్లో చెప్పండి. అండ్ మీరు నన్ను ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు కీర్తి అండ్ నా ఛానల్లో fashion and lifestyle related content అయితే మీరు చూడొచ్చు. మీరు నవరాత్రి లుక్స్ పైన చూపించిన లవ్కి చాలా చాలా thank you. And మీరు థంబ్నెయిల్లో చూసినట్టు ఈ వ్లాగ్ వచ్చేసి నేను నా ఫ్రెండ్స్తో కలిసి Arunachalamకి వెళ్ళాను అనమాట. ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి ఉన్న మొక్కు ఇది. సో బెంగళూరు నుంచి Arunachalam చాలా దగ్గర, only two hundred kilometers, around four to four and half hours పట్టింది. మేము ట్రావెల్ వచ్చేసి మాకు ఆఫీస్ ఉండింది. ఆఫీస్ అవర్స్ కాకుండా మాకు నచ్చే అవర్స్లో అంటే బస్సెస్ అంతగా అవైలబుల్గా లేవు. సో మేము ఊబర్లో ఊబర్ ఇంటర్సిటీ కార్ ఏదో బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఊబర్తో అయితే. సో ఫైనల్గా Arunachalam అయితే రీచ్ అయిపోయామన్నమాట. మాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, బట్ మేము వెళ్ళేటప్పుడు బెంగళూరు ట్రాఫిక్ క్రాస్ చేయడానికి బాగా టైం పట్టింది. అందుకే మాకు మోర్ దెన్ ఫైవ్ అవర్స్ పట్టింది రీచ్ అవ్వడానికి. బట్ స్టిల్ బెటర్ అనుకోవచ్చు. దారిలో వచ్చేసి ఫుడ్ తినేసి Arunachalam రీచ్ అయిపోయామన్నమాట. బాగా నైట్ అయిపోయింది. అండ్ మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి గిరి ప్రదక్షిణ నడవడం స్టార్ట్ చేద్దామని అనుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము. సో స్టే అంతా కూడా ముందే బుక్ చేసుకున్నాము. నేను టూ ఇయర్స్ ముందు Arunachalamకి వెళ్ళినప్పుడు ఇంత మంచి ఫెసిలిటీస్ అయితే లేవు. బట్ ఈ మధ్య అందరూ వెళ్ళడంతో ఫెసిలిటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అంటే మంచి మంచి హోటల్స్. మేము తీసుకున్న హోటల్ అయితే వెరీ నియర్ టు టెంపుల్. నేను నియర్ అంటే దగ్గరేమనుకున్నా, but still quite opposite to గోపురం. అసలు చాలా బాగుంది అంబియన్స్ అండ్ ఆల్. స్టే అయితే సూపర్ ఉన్నింది. మేము ఇంకా నైటే నడవడం స్టార్ట్ చేసాం.
నైట్ ఇప్పుడు టైం వచ్చేసి కనిపిస్తుందా? Yes, it's one A M one A M అవుతుంది. ఇంకా మేము సరే ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకెక్కువ లేట్ అయిపోతే ఇంకా చాలా సేపు అయిపోతుంది అని చెప్పేసి ఇంకా రెస్ట్ ఏం తీసుకోకూడదు, ఫస్ట్ వాక్ చేసేసిన తర్వాత రెస్ట్ ఏమైనా టుమారోనే అనుకొని సో మేమంతా మంచిగా రెడీ అయిపోయినాం. సో రెడీ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం ఫ్రెష్ అప్ అవుతే కొంచెం మోటివేషన్ వస్తుంది నడవడానికి అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి వన్ ఓ క్లాక్ అయిపోయింది. We are starting our గిరి ప్రదక్షిణం. So I tell you how it goes. Bye.
So ఇంకా అర్లీ మార్నింగ్ నడవడం స్టార్ట్ చేస్తే జనాలందరూ ఎక్కువ ఉంటారు అండ్ రష్ ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి ఎలాగో ఇప్పుడు నిద్రపోలేము అండ్ మార్నింగ్ లేవాలంటే కష్టం అని సో ఇంకా పనిలో పని అని చెప్పేసి మేము ఇంకా మిడ్ నైట్ నడవడం స్టార్ట్ చేసాము. సో మెయిన్గా మనం నడవడం వచ్చేసి రాజగోపురం నుంచి స్టార్ట్ చేయాలి. ఫోర్ గోపురమ్స్ ఉంటాయి టెంపుల్కి. రాజగోపురం దగ్గర ఫస్ట్ దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి యూజువల్గా ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేస్తారు. మేము వెళ్ళింది యూజువల్లీ ఆఫ్ సీజన్లో అనమాట, సెప్టెంబర్లో వెళ్ళాము. బట్ స్టిల్ ఆఫ్ సీజన్లో అయినా కూడా రష్ ఉంటారో లేదా అని అనుకున్నామంటే నైట్ నడవాలి కదా, కొంచెం భయం వేస్తుందేమో రోడ్లో అనుకున్నాం. బట్ స్టిల్ అలా ఏం లేదు, చాలామంది ఉన్నారు, చాలామంది ఫ్యామిలీస్, విమెన్ కూడా చాలామంది ఉన్నారు. సో నడవడం అనేది అసలు ఏం భయం లేకుండా బాగా అయిపోయింది. అండ్ ఇప్పుడు బాగా హైప్ ఇదంతా మంచిగా పెరగడం వల్ల Arunachalamకి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా బాగా మంచిగా అయ్యాయి అన్నమాట. అండ్ రోడ్స్ కూడా బాగా ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్స్ అన్నీ మంచి ఫెసిలిటీస్ కోసం బాగా జరుగుతున్నాయి.
సో ఇక్కడ స్క్రీన్ పైన మీరు చూస్తున్నది ఇది రాజగోపురం అనమాట. ఇక్కడ నుంచి నడవడం స్టార్ట్ చేసి టోటల్ గిరి ప్రదక్షిణ నార్మల్ రోడ్లో మనం చేయాలి. మనం తిరుమల లాగా స్టెప్స్ అదంతా ఏముండదు. సో రోడ్లో మనం ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి. సో నడవడం అంతా అయిపోయిన తర్వాత మనం స్టార్ట్ చేసిన రాజగోపురం దగ్గరికి వచ్చి ఎండ్ చేస్తే అప్పుడు ఒక వన్ కంప్లీట్ గిరి ప్రదక్షిణ అయిపోయినట్టు లెక్క. సో ఫోర్టీన్ కిలోమీటర్స్లో మధ్యలో మనకు ఎనిమిది గుడ్లు కనిపిస్తాయి, అంటే ఎయిట్ లింగాలు. సో ప్రతి ఒక్క లింగంని మనం దర్శించుకొని వెళ్తూ ఉండాలన్నమాట. సో దారిలో జనాలంతా కూడా బాగానే ఉన్నారు. సో రోడ్స్ కూడా మనకి చూడ్డానికి బాగా క్లియర్గా కనిపిస్తాయి, కానీ మనం ఏమి షూ లేకుండా నడిస్తే మాత్రం చాలా చిన్న చిన్న రాళ్ళని బాగా గుచ్చుకుంటాయి. నాకు ఇలాంటి చిన్న ఉసిరికాయలు అంటే చాలా చాలా ఇష్టం. అసలు మేమైతే టూ ప్యాకెట్స్ తీసుకున్నాం. అసలు ఇది ఆఫ్ సీజన్ కానీ ఎలాగ దొరికాయో అసలు లక్కీ, అసలు బాగా దొరికాయి. అండ్ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను తిరుమల స్టెప్స్ ఎక్కినా ఆర్ ఇలాంటివి నడిచినా కూడా కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు కొంచెం ఇలా సాల్ట్ are vitamin C ఉన్నవి ఏవైనా తింటే కొంచెం బాగా ఎనర్జీ వస్తుందేమో అని నా స్ట్రాంగ్ నమ్మకము. అందుకే నేను తినుకుంటూ వెళ్ళాను. మళ్ళీ మళ్ళీ కొందాం అనుకున్నా కూడా ఎక్కడ దొరకలేదు. ఇంక స్టార్టింగ్లో కూడా దొరికాయి, కానీ చాలా బాగున్నాయి టేస్ట్ అయితే బాగా ఫ్రెష్గా. సో ఇలాగా నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మాట్లాడుకుంటూ హ్యాపీగా జాలీగా తిరిగేసామన్నమాట. అండ్ దారిలో ఇలా లింగాల టెంపుల్స్ వస్తాయి కదా, అప్పుడు ఇవన్నీ నైట్ కాబట్టి చాలా వరకు క్లోజ్ చేస్తున్నారు. క్లోజ్ చేస్తున్నా కూడా మనకు బయట నుంచి దేవుడు అయితే కనిపిస్తాడు. బయట నుంచి మనం దీపం పెట్టేసి మనం మొక్కుకొని మన నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ అసలు ఏం రూట్ కోసం మనం ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మ్యాప్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. రూట్ అయితే ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ చూసారా, మేము ఫైవ్ పాయింట్ ఫోర్ సెవెన్ కిలోమీటర్స్కి సెవెన్ థౌజండ్ స్టెప్స్ వేసామన్నమాట. ఇలా అన్నీ మానిటర్ చేసుకుంటూ చేసుకుంటూ చాలా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ బెస్ట్ డెసిషన్ అయితే ఇలా నైట్ నడవడం, ఎందుకంటే ఇది రోడ్ కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది, రష్ ఉంటుంది. సో జనాలు, షాప్స్ ఉంటారు, అంతా చాలా గజిబిజి ఉంటుంది. మనం మార్నింగ్ ఒకవేళ నడిస్తే చాలా డస్ట్ అండ్ ఆల్ కూడా. నైట్ అయితే చాలా పీస్ఫుల్గా మంచిగా చాలా బాగుంటుంది. సో ఇక్కడ టెంపుల్స్ దగ్గర అంతా మేము కొంచెం వాటర్ మిలన్ తీసుకున్నాము. తర్వాత ఇలా కొబ్బరికాయలు కూడా చాలా బెటర్ కాస్ట్ అనమాట. యూజువల్లీ బెంగళూరులో అయితే సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ ఒక కోకోనట్, ఇక్కడైతే జస్ట్ థర్టీ ఫార్టీ రూపీస్కి ఒక టూ త్రీ తాగామన్నమాట. సో ఇలా దారిలో అయితే మనకు చాలా బాగుంటుంది, ట్రాఫిక్ అంతా కూడా బాగా తక్కువ ఉంటుంది నైట్ కాబట్టి. సో ఇప్పటి వరకు అయితే మేము బాగా నవ్వుకుంటూ హ్యాపీగా బాగానే ఉన్నాం. కొంచెం కొంచెంగా ఎనర్జీ డౌన్ అవుతూ వస్తుంది, కానీ ఇంకా పర్లేదులే అన్నట్టు అలాగే జోష్ తెచ్చుకొని నడుస్తూ ఉన్నాం అనమాట. అండ్ చల్లగా ఉన్నింది, వెదర్ అయితే సూపర్గా ఉన్నింది. అండ్ మేము కొంచెం భయపడ్డాం వర్షం వస్తుందేమో. మేము గూగుల్ మ్యాప్స్లో ఇలా వెదర్లో చూసా కూడా బాగా వర్షం వస్తుందని చూపిస్తున్నారు, కానీ మేము లక్కీగా వెళ్ళినప్పుడు వచ్చేసి వర్షం ఇదంతా ఏం లేదు. అండ్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు అయితే బాగానే నడిచాం. తర్వాత ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ ఎంత టఫ్ అనిపించిందో అసలు. కాళ్ళు అయితే పోతున్నాయి, నిజం కాళ్ళు ఊడి పడిపోతాయేమో అన్నంత పెయిన్ అసలు. నా ఫ్రెండ్స్ షూ వేసుకున్నారు కానీ నేను మాత్రం బేర్ ఫుట్తో నడిచా అనమాట. ఎయిట్ కిలోమీటర్స్ తర్వాత ఒక పెయిర్ ఆఫ్ సాక్స్ వేసుకున్నా. ఇంకా పెయిర్స్ వేసుకుందామంటే షాప్స్లో తీసుకుందాం అనుకున్నా కానీ పెద్ద షాప్స్ ఏం ఓపెన్గా లేవు. సో ఇది ఇంకా ఫైనల్ రూట్ అనమాట. ఇంకెంతో కష్టపడి చాలా అంటే చాలా పెయిన్. అక్కడ మేము తీసుకున్న మసాజ్ వచ్చేసి కొంతవరకు రిలీఫ్ ఉంటుంది అంతే. అలాంటి షాప్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చే మసాజ్ షాప్లో మనం మసాజ్ తీసుకోవాలి తీసుకోవాలన్న మోటివేషన్తో అలా నడిచాము. చాలా పెయిన్ ఉండింది లాస్ట్లో అయితే. ఇంకా మార్నింగ్ ఇది ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూస్తున్నాం అనమాట. టైం చూసారా, five fifty five around six o'clock అవుతుంది మార్నింగ్. ఈ టైంకి అంతా మేము ఎండింగ్కి అన్ని లింగాలు అన్నీ అయిపోయాయి, ఎండింగ్కి వచ్చేసామన్నమాట. ఇంకా రాజగోపురం దగ్గరికి వెళ్తే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇదే అనమాట మౌంటైన్. ఈ మౌంటైన్ చుట్టే మనం తిరిగాము, సన్ రైజ్ చూస్తున్నాము, చాలా బాగా అనిపించింది, నైస్ ఎక్స్పీరియన్స్. నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న ప్లాన్ ఇది. బట్ నేను లాస్ట్ టైం టూ ఇయర్స్ ముందు వెళ్ళినప్పుడు అప్పుడు నేను వేరే టెంపుల్స్ అన్నీ కూడా చూసి నాకు కొంచెం అప్పటికే బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా నడవడానికి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోయి ఆ భయంతో ఇంకా నేను కొంచెం లేట్గా వెళ్ళాల్సి వచ్చింది ఈసారి Arunachalam. బట్ ఈసారి అరౌండ్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు అయితే హ్యాపీగా నడిచేసాము. తర్వాత బాగా కష్టపడ్డాము, కానీ ఇంకా అలానే ఇంకా మోటివేషన్ తెచ్చుకొని ఎక్కువసేపు ఆగకుండా మంచిగా ఇలా కొంచెం కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పెట్టుకొని హాల్ట్ వేసుకొని నడుచుకుంటూ వచ్చాం. ఇలాగా ఇదొక గోపురం అనమాట. ఇంకా చూసారా, అదే రాజగోపురం, రెడ్ కలర్ బోర్డు ఉన్నది. ఇంకా అక్కడికి వెళ్ళిపోతే అయిపోతుంది, ఇంకా సరే సరే కనిపిస్తుంది కొంచెం సేపే కొంచెం సేపే అనుకొని అలా మోటివేట్ అవుతూ అవుతూ వచ్చేసామన్నమాట. అమ్మయ్య, ఫైనల్లీ గిరి ప్రదక్షిణ అయిపోయి ఇంకా మొక్కుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. చూసారా, మా రూమ్ నుంచి జస్ట్ క్వైట్ ఆపోజిట్లోనే గోపురం. ఇది రాజగోపురం కాదు, some west gate entrance, west or south అనుకుంటా ఇది. సో చాలా నియర్లో అండ్ చాలా బాగుంది. సో మా గిరి ప్రదక్షిణ అయిపోయేసరికి మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది. అలానే డైరెక్ట్గా దర్శనంకి వెళ్దాం అనుకున్నాము. బట్ స్టిల్ ఇంకొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాం. ఇంక అప్పటికైతే అస్సలు ఓపిక లేదు, అసలు రష్ ఉంటే క్యూలో నిల్చుకునే ఓపిక కూడా అస్సలు లేదు. ఇంక సరే కొంచెం సేపు పడుకుందాం అని చెప్పేసి నైన్ థర్టీ నైన్ వరకు అలా మేము పడుకున్నాం. పడుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళాము. మా హోటల్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంటుంది, మీకు ఫాస్ట్గా దర్శనం కావాలంటే మా వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి అన్నారు. ఏమోలే ట్రై చేద్దాము ఎలా అయితే అలా అని చెప్పేసి మేము ఏం తీసుకోకుండా వెళ్ళామన్నమాట. అండ్ మేము వెళ్ళిన ఎంట్రన్స్ గోపురం నుంచి ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా లేదు, జస్ట్ డైరెక్ట్ ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. అండ్ లక్కీగా మాకైతే దర్శనం మొత్తం ఒక thirty minutes lo అయిపోయింది. అంటే మొబైల్ ఫోన్స్ అయితే లోపల వరకు తీసుకెళ్ళచ్చు, కానీ మనం వీడియోస్ ఇవన్నీ తీయకూడదు. సో నేను మెయిన్ గర్భగుడి దగ్గర వీడియో తీయలేదు. ఇక్కడ అయిపోయింది మాకు దర్శనం. అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సేమ్ ఇక్కడే ఈ గోడ వెనకలే దేవుడు ఉంటాడనమాట. దర్శనం అయిపోయి బయటికి వచ్చాము. మాకు దర్శనానికి ఒక thirty minutes పడితే బయటికి టెంపుల్ నుంచి ఎగ్జిట్ అవ్వడానికి thirty minutes పట్టింది. ఎందుకు బయటకు వచ్చేటప్పుడే రష్ ఎక్కువ ఉన్నారనిపించింది. ఇంకా నైట్ నుంచి అసలు ఫుడ్ లేక కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. సో అక్కడ పక్కనే మీల్స్ ఉంటే మంచిగా మీల్స్ తినేసి మేము ఇంకా బెంగళూరు స్టార్ట్ అయిపోయాము. ఇంతే ఇంకా ఈ వ్లాగ్కి. మీకు ఏమైనా డౌట్స్ are ఏమైనా కావాలని ఇన్ఫర్మేషన్ కావాలంటే డెఫినెట్లీ కామెంట్స్లో చెప్పండి.
మీకు ఈ వ్లాగ్ నచ్చితే definitely do like, share and subscribe to my YouTube channel. Share this video to your family and friends. Bye. Thanks for watching.